Tollywood star hero power star Pawan Kalyan గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన గ్రాండ్గా మన ముందుకు రాబోతోంది. మరో రెండు రోజుల్లో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఈ సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ కోసం నిన్న హైదరాబాద్లో ఘనంగా నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ చిత్రంలో ధర్మం కోసం పోరాడే యోధుడిగా పవన్ కళ్యాణ్ గారు కనిపించనున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల విడుదలైన ట్రైలర్పై సినిమాపై అంచనాలు రెట్టింపైన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు నిన్న జరిగిన ప్రీరిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి గురించి స్పందించారు పవన్ కళ్యాణ్ గారు. తాను ఈ స్థాయిలో నేను ఈరోజు సినిమాల్లో ఉన్నానంటే దానికి ప్రధాన కారణం మా అన్నయ్య. మా అన్నయ్య లేకుంటే నేను ఈరోజు సినిమాల్లో ఉండేవాడిని కాదేమో అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట పవన్ కళ్యాణ్ గారు. ఈ టైంలో ఆయన ఎమోషన్ అయినట్లు తెలుస్తోంది. చిత్ర పరిశ్రమకు వచ్చి సుమారు ముప్పై ఏళ్ళు అవుతోంది. వయసు పెరిగిందేమో కానీ గుండెలో చావ మాత్రం చావలేదు. ఒక హిట్ ఇవ్వమని ఓ అభిమాని అడిగితే హరీష్ శంకర్ వల్ల గబ్బర్ సింగ్ వచ్చింది. ఇక జానీ మూవీ ఫెయిల్ అయినా అభిమానులు నన్ను వదలలేదు. కానీ అన్ని బంధాలు డబ్బుతో ముడిపడి ఉంటాయి కదా, నా రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేశాని పవన్ కళ్యాణ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను ఈరోజు ఈ స్థాయిలో నిలబడడానికి కారణం ఫ్యాన్సే కారణం, రాజకీయాల్లో పడి లేచిన కారణం మీరే, నా దగ్గర ఆయుధాలు లేవు, గోండాలు లేరంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది.